ఏడంటే ఆడ పడితే చెప్పుతో కొడతారు తోటలలో దొడ్డికి పోతే. ఏడంటే ఆడ పడితే చెప్పుతో కొడతారు తోటలలో దొడ్డికి పోతే.
Hi friends, welcome to our channel Sunny Sai Sai. మేము ఈరోజు అయితే చిన్న ఫన్నీ వీడియో అయితే చేసాము. ఏంటంటే మీ ఇంట్లో కూడా చోటోడు అయితే ఉంటాడు కదా ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చేసి ఎలా ఉంటుంది, ఉంటే ఎలా ఉంటుంది అనేది చిన్న కామెడీ వీడియో అయితే చూపించేశాను. ఇంకా వీడియోలో పోయే ముందరగా ఇంకా నా ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నా, అవ్వయ్య అడగమనింది, పండక్కి ఓలీలు చేసే మేలా కుడాలు చేసే మేలా అని అడగమనింది అన్న అవయ్య.
ఏడంటే ఆడ పడితే చెప్పుతో కొడతారు తోటలలో దొడ్డికి పోతే. ఏడంటే ఆడ పడితే చెప్పుతో కొడతారు తోటలలో దొడ్డికి పోతే. దొడ్డికి వస్తాను నీకు, ఏడకంటే ఆడ పోదు నువ్వు.
బాత్రూమ్ ఉండగా నేనేంటికి పోతా అన్న చెట్లలోకి? అది కాదు, పండక్కి అవ్వ చెప్పింది ఓలీలు చేసే మేళ కుడాలు చేసే మేళ అని అడగమనింది.
రైల్లో టికెట్ తీసుకోవాలా? రైల్లో టికెట్ తీసుకోవాలా? తీసుకోపోతే చెప్పుతో కొడతారు. ఏందనుకున్నావు? టీసీ వస్తాడప్పా. అప్పుడు మాత్రం కాదు, ఇప్పుడు రైల్లో ఏందనుకున్నావో నువ్వు?
నేనే ఊరు పోతా అన్నా.
ఏందనుకున్నావో రైలు అంటే?
అది కాదన్నా, అదే కాదు, అదే కాదు, పండక్కి ఓలి చేసే మేళ కుడాలు చేసే మేళ?
ఇప్పుడు తింటే పానీపూరి, మళ్ళీ పానీపూరి పోదామంటావు?
ఓ, పానీపూరి ఎందుకో? పండక్కి ఓలీలు చేసే మేళ కుడాలు చేసే మేళ అని అడగమనింది.
ఆ పానీపూరి అయిపోయి డబ్బులు ఇవ్వలేదా?
ఏంటికి లేదన్నా, ఇచ్చినాం కదన్నా. పండక్కి కుడాలు చేసే మేళ ఓలీలు చేసే మేళ అని అవ్వయ్య అడగమనింది. అవ్వయ్య, అవ్వయ్య.
డ్రాయర్లు మర్చిపోయించినావా షాప్లో ఏమన్నా? మర్చిపోయించినావా షాప్లో ఏమన్నా?
ఓ, నేను వేసుకొని వచ్చుకున్నా. అది కాదు, పండక్కి ఓలీలు చేసే మేళ కుడాలు చేసే మేళ అని అవ్వయ్య అడగమనిందన్నా.
నా డ్రాయర్ నువ్వు వేసుకున్నావా? నా డ్రాయర్ నువ్వు వేసుకున్నావా? ఎందుకు వేసుకున్నావు నా డ్రాయరు?
నీ డ్రాయర్ ఎందుకు వేసుకుంటాను? నా డ్రాయర్ నేను వేసుకుంటాను. అవ్వయ్య అడగమనిందన్నా. నో, అవ్వయ్య అడగమనింది, కుడాలు చేసే మేళ ఓలీలు చేసే మేళ అని అడగమనింది.
పెట్రోల్ అయిపోయింది బండిలో. పెట్రోల్ అయిపోయింది బండిలో.
ఉంది, దండిగా ఉంది. అవ్వయ్య అడగమనింది, పండక్కి ఓలి చేసే మేళ కుడాలు చేసే మేళ అని అడగమనింది.
ఏమి?
అవయ్యా, పండక్కి ఓలి చేసే మేళ కుడాలు చేసే మేళ అని అడగమనింది. అయ్యా, పండక్కి ఓలి చేసే మేళ కుడాలు చేసే మేళ అని అడగమనింది.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందే. ఇన్ని లైట్లు వేస్తే ఎందుకు రాదు కరెంటు బిల్లు?
కరెంటు బిల్లు కాదు, పండక్కి నువ్వు పండక్కి, పండక్కి.
కుండలి పిల్ల.
పండక్కి.
కుండలి పిల్ల.
పండక్కి, పండక్కి.
చల్ల నీళ్ళు తాగాకే.
నో, పండక్కి నా పండక్కి అవయ్య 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 ఓలి చేసే మేళ కుడాలు చేసే మేళ అని అడగమనింది.
నా ఫోన్ 2 రోజులు ఆడుకుంటావా?
నాకెందుకు నా ఫోన్ ఉంది పెద్దది. నాకెందుకు నా ఫోన్ ఉంది పెద్దది.
ఆ?
పండక్కి అవయ్య అడగమనింది. అవయ్య అవయ్య.
కడ్డీలు తిని పిల్ల బైపాస్లో బాగుంటాయి కడ్డీలు, రేపు తిందాంలే. ఆ?
నేనేంటి తింటాన్నా? పండక్కి ఓలికి చేయాలా లేకపోతే కుడాలు చేయాలో చెప్పన్నా.
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
5:30కు నాతో పాటు వస్తావా? వస్తువులేరా యాళ్ళు, ఎందుకు ఏడుస్తావు? గ్రౌండ్ పిలిచిపోలే కదా పొద్దున్నే నీకు. 5:30కు పిలిచిపోతాలే. ఆ?
అది కాదు, పండక్కి కుడాలు చేయాలో ఓలిగలు చేయాలో చెప్పన్నా.
యాళ్ళు రట్ట ఏడుస్తున్నావు నోట్లో నోట్లు కొనుక్కుంటా?
చెప్పన్నా.
యాళ్ళు రట్ట ఏడుస్తున్నావు నోట్లో నోట్లు కొనుక్కుంటా?
పండక్కి మళ్ళీ ఓలిగ చేయాలో ఏం చేయాలో చెప్పన్నా.
ఎందుకు ప్రేమించినావా పాపని అట్ట ఏడుస్తున్నావు? ఎందుకు ప్రేమించినావా పాపని అట్ట ఏడుస్తున్నావు? లవర్ ఏమన్నా నిందా పాప ఏమన్నా?
ఏయ్, ఆ పాప ఏమంటది? నాకు అసలు లవరే లేకపోతే ఆ పాప ఏమన్నది అంటావు? పండక్కి ఓలి చేయాలా లేకపోతే కుడాలు చేయాలా అని అవ్వయ్య అడగమనింది. అవయ్య అవయ్య అడగమనింది, పండక్కి ఓలి చేయమనిందే లేకపోతే కుడాలు చేయమన్నాడా అని.
ఆ? రేపు మునక్కాయలు పెద్దవి తేలా తెస్తాను. రేపు మునక్కాయలు పెద్దవి తేలా తెస్తాను. కట్ట వచ్చేసి 20 రూపాయలు అంటే ఒక 4 కట్టలు తెస్తే అయిపోయి సాంబార్ చేసుకోవచ్చు రేపు. తినచ్చు, బాగుంటుంది సాంబార్, బాగుంటుంది ఎండాకాలంలో.
అది కాదన్నా, పండక్కి ఓలిగ చేసే మేళ కుడాలు చేసే మేళ?
ఏ మామిడికాయలు తిని బుద్ధి అవుతుంది దానికి? ఏ మామిడికాయలు తిని బుద్ధి అవుతుంది దానికి?
నువ్వు తిను నాయనా, నువ్వు తిను.